ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి మరొక లేటెస్ట్ అప్డేట్ కూడా రావడం జరిగిందండి. ఎవరైతే వచ్చే నెలలో అంటే డిసెంబర్ నెలలో తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకుందామని ఆలోచిస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు ఈ నెలలో స్వామివారి యొక్క దర్శన టికెట్లు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉందండి. ఎందుకంటే చాలామంది శ్రీవారి భక్తులు మనకి ఆన్లైన్లో విడుదలవుతున్నటువంటి స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే మూడు నెలల ముందుగానే బుక్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. అవి కొన్ని రకాల కేటగిరీలో స్వామివారికి సంబంధించిన దర్శన టికెట్లు అయితే మనకి ఒక నెల ముందుగానే ఇచ్చేటువంటి స్వామివారికి దర్శన టికెట్లు ఇది మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ ఇందులో ఉంటుందండి. దీని పేరు వచ్చేసి మనకి శ్రీనివాస దివ్య నిగ్రహ వామానికి సంబంధించి స్వామివారి యొక్క వామన్ టికెట్లు వచ్చేసి మనకి రేపు అంటే నవంబర్ నెల ఇరవై ఆరవ తారీఖున ఉదయం పది గంటలకి టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి విడుదల చేయడం జరుగుతుందండి. ఇప్పుడు దాకా ఎవరైతే సడన్గా డిసెంబర్ నెలలో కానీ లేదా మనకి అక్కడికి డైరెక్ట్గా వెళ్ళి స్వామివారికి దర్శన టికెట్లు తీసుకుందామని ఆలోచిస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ కూడా ఈ స్వామివారి యొక్క శ్రీనివాస దివ్య అనుగ్రహం వామ టికెట్లు అన్నది మనకి ఆఫ్లైన్లో కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఈ ప్లే ఇచ్చేటువంటి ప్లేస్ వచ్చేసి మనకి అలిపిరి దగ్గరలో ఉన్నటువంటి సప్తగిరి గో ప్రదక్షిణశాల దగ్గర. అక్కడ మీకు డైరెక్ట్గా వెళ్ళినట్లయితే అక్కడ ఆఫ్లైన్లో మనకి యాభై నుండి వంద వరకు కూడా స్వామివారి యొక్క ఈ వామన్ టికెట్లు అయితే ఇవ్వడం జరుగుతుందండి. కాకపోతే ముందుగానే మనం ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి అయితే రేపు మనకి నవంబర్ నెల ఇరవై ఆరో తారీఖున విడుదల చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి డిసెంబర్ నెలకు సంబంధించినటువంటి స్వామివారి యొక్క వామన్ టికెట్లు అండి. ఇందులో ప్రధానంగా మనకి ముందు ఈ టికెట్ బుక్ చేసుకున్న వారు అయితే మినిమం ఇద్దరు ఉండాలండి. ఇద్దరు కలిపి వామన్ టికెట్ బుక్ చేసుకోవాలి. మనకి వామన్ టికెట్ కాస్ట్ వచ్చేసి మనకి ఇది వెయ్యి రూపాయలు ఉంటుంది. అదేవిధంగా దీనికి అంటే ఎక్స్ట్రాగా మనకి మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఇద్దరికి కలిపి ఆరు వందలు, అంటే టోటల్గా మనకి ఈ వామన్ టికెట్ కాస్ట్ వచ్చేసి మనకి పదహారు వందల రూపాయలు అవుతుందండి. ఈ టికెట్ని ఏ విధంగా బుక్ చేసుకోవాలి ఏమిటి అన్నది నేను కింద వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ఇవ్వడం జరిగింది. ఒకసారి దాని మీద మీరు క్లిక్ చేసి చూసినట్లయితే మీకు మరింతగా అవగాహన అన్నది రావడం జరుగుతుందండి. దాంతోపాటు మనకి వామన్ టికెట్ తీసుకున్నటువంటి శ్రీవారి భక్తులకి మనకి రేపు డిసెంబర్ నెలకి తీసుకుంటారు కాబట్టి అక్కడైతే మనకి పది గంటల లోపు అయితే రిపోర్ట్ చేయాలండి. రిపోర్ట్ చేసిన తర్వాత వామం అన్నది మనకి పదకొండు గంటల వరకు కూడా జరుగుతూ ఉంటుంది. జరిగిన తర్వాత మీరు ఆన్లైన్లో తీసుకున్నటువంటి రిసిప్ట్ ఏదైతుందో దాన్ని మీ యొక్క ఒరిజినల్ ఆధార్ కార్డుని, అదేవిధంగా ఆధార్ కార్డు జిరాక్స్ కాపీని రెండు అక్కడ పట్టుకెళ్ళినట్లయితే వామం కంప్లీట్ అయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి టీటీడీ అధికారి ఎవరైతే ఉంటారో దాని మీద సిగ్నేచర్ పెట్టి దాని మీద స్టాంపు సీల్ వేయడం కూడా జరుగుతుందండి. ఇలా చేసిన తర్వాత మాత్రమే మీరు మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ అన్నది చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ అన్నది మనకి మధ్యాహ్నం మూడు గంటలకైతే దర్శనం అనేది ఇవ్వడం జరుగుతుందండి. అండ్ ఎందుకంటే మనకి ఇక్కడ పదకొండు గంటల వరకు కూడా, అంటే సుమారుగా పదకొండు అంటే పన్నెండు గంటల వరకు కూడా వామం అన్నది జరుగుతుంటుంది. దాని యొక్క ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ అవ్వడానికి మనకి మధ్యాహ్నం పన్నెండు అవుతుంది కాబట్టి మన కొండపైకి రీచ్ అవ్వడానికి ఇంచుమించుగా ఒక వన్ అవర్ పడుతుంది కాబట్టి దాని తర్వాత అంటే ఒంటి గంట ప్రాంతం అవుతుంది కాబట్టి మనకి దర్శనం అన్నది మూడు గంటలకైతే ఇవ్వడం జరిగింది. ఈ మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ మనకి పాయింట్ వచ్చేసి ఏటీసీ సర్కిల్ ఉంది కదండి, మీరు అక్కడికి వెళ్ళి ఆ క్యూ లైన్లో నుంచి ఉంటే మనకి స్వామివారి యొక్క దర్శనం అయితే జరుగుతుంటుంది. చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారు కదండి, మాకు మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ డిసెంబర్ నెలకి కావాలి అని. ఎవరైతే డిసెంబర్ నెలకి కావాలి అని ఆలోచిస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఉన్నారో మీరు ఈ వామం టికెట్లు చేయించుకోవడం వల్ల వామం సోమవారం జరుగుతున్నటువంటి వామంలో పాల్గొన్నట్టు ఉంటుంది. దాని తర్వాత వామం కంప్లీట్ అయిన తర్వాత మీరు ఈ మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం ద్వారా శ్రీవారిని దర్శించుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ అవకాశాన్ని కూడా వినియోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. అక్కడ ఆఫ్లైన్లో కూడా సేమ్ ప్రాసెస్ అండి. అక్కడ కూడా మినిమం ఇద్దరు ఉండాలి. ఇద్దరు అంటే భార్య భర్త ఉండొచ్చు, ఫ్రెండ్స్ ఉండొచ్చు, లేదా బంధుమిత్రులు ఎవరైనా సరే ఉండొచ్చు అండి, ఇబ్బంది ఏం లేదు. ఉన్న తర్వాత కంప్లీట్ అయిన తర్వాత దర్శనానికి అయితే పంపించడం జరుగుతుంది. ఆఫ్లైన్లో కూడా అంతే అండి. ఆఫ్లైన్లో మనకైతే ఐదు గంటల నుంచి సోమవారం యొక్క ఈ వామన్ టికెట్లు అక్కడ అలిపిరి దగ్గర ఉన్నటువంటి సప్తగిరి గో ప్రదక్షిణశాల దగ్గరలోనే ఇవ్వడం జరుగుతుంది. అక్కడ క్యూ లైన్లో నుంచుంటే మనకి ఐదు గంటలకి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఐదు గంటలకి మనకి యాభై నుండి మ్యాక్సిమం శ్రీవారి భక్తులు వచ్చేటువంటి రద్దీ మీద కూడా ఒక వంద వరకు పెంచడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు అక్కడ ఆఫ్లైన్లో కూడా తీసుకోవచ్చు. ఇంచుమించుగా దొరకడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయండి. ఎందుకంటే ఇది తక్కువ మందికి మాత్రమే ఈ యొక్క వామన్ టికెట్ ఉన్నాయన్న విషయం, అది కూడా ఆఫ్లైన్లో ఇస్తారన్నటువంటి విషయం కూడా తక్కువ మందికి తెలుసు. కాబట్టి ఈ వీడియో చూసిన వారు అందరికీ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మనకి మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ అన్నది ఆఫ్లైన్లో ఇచ్చేటువంటి ఏకైక ప్లేస్ కూడా అది. అంటే ఈ వామన్ టికెట్ తీసుకున్న వారికి మాత్రమే మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ అన్నది అదనంగా యాడ్ అవుతుంది. అక్కడ కూడా మీరు పదహారు వందల రూపాయలు అక్కడ అమౌంట్ కట్టి మీకు ఒరిజినల్ ఆధార్ కార్డు, అదేవిధంగా ఆధార్ కార్డు జిరాక్స్ కాపీని కూడా మీరు అక్కడ పట్టుకెళ్ళినట్లయితే అక్కడ కంప్లీట్ అయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి అధికారి ఎవరైతే ఉన్నారో దాని మీద సిగ్నేచర్ సీల్ సేమ్ ఆఫ్లైన్లో వాళ్ళకి ఆన్లైన్లో వారికి సేమ్ ప్రాసెస్ అండి. తర్వాత వామ టికెట్ తీసేసుకున్నాం కదా, డైరెక్ట్గా సోమవారి యొక్క దర్శనానికి వెళ్ళిపోదామని కూడా ఆలోచించకండి. ఈ వామం కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే, సీల్ వేసిన తర్వాత మాత్రమే మీరు దర్శనం చేసుకోవడానికి ఉంటుంది. ఈ విషయాన్ని మిత్రులందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. కాకపోతే ఓకే అండి, స్వామివారి యొక్క దర్శనానికి అయితే మాకు ఇబ్బంది లేదు, కానీ ఈ విధంగా తీసుకుంటాం. కాకపోతే మాకు అకామిడేషన్ అన్నది ఎక్కడ ఇస్తారు? అకామిడేషన్ ఇచ్చేటువంటి ప్లేస్ ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి మనకి ఫిబ్రవరి మంత్ వరకు కూడా అయిపోయినాయి కదా. మీకు మాకైతే అకామిడేషన్ అన్నది చాలా ఇబ్బందిగా ఉంది, ఫ్యామిలీతో వెళ్తున్నాం.
అకామిడేషన్ ఎక్కడ ఇస్తారని అడుగుతున్నారండి. అకామిడేషన్ అన్నది మనకి తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత సిఆర్ఓ ఆఫీస్ ఉంటుందండి. సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మనకి అకామిడేషన్ అన్నది ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుంది. దానికోసం మీ దగ్గర ఉన్నటువంటి ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ పట్టుకెళ్తే సరిపోతుంది. అక్కడ మీకు ఇచ్చేటువంటి అకామిడేషన్ వచ్చేసి మనకి యాభై రూపాయల రూము, వంద రూపాయల రూము, అదేవిధంగా వెయ్యి రూపాయల వరకు కూడా రూమ్స్ అన్నది మనకి అక్కడ ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుందండి. మనకి రూమ్ దొరకాలంటే బెస్ట్ టైమింగ్ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ ఫైవ్ నుండి మనకి పదకొండు లోపు వెళ్తే రూమ్ అన్నది చాలా ఈజీగా దొరుకుతుందండి. భక్తుల యొక్క రద్దీ కూడా చాలా తక్కువగా ఉంటుంది. దాని తర్వాత తిరుమల కొండపై ఉన్నటువంటి భక్తుల మీద డిపెండ్ అయి ఉంటుందండి. అంటే తిరుమల కొండపై ఎన్ని రూమ్స్ అయితే ఖాళీ అవుతుంటాయో అన్ని రూమ్స్ కూడా శ్రీవారి భక్తులకి వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ముందుగా మనం అయితే ఈ టైంలో వెళ్తే ఈ రూమ్ అనేది ఈజీగా దొరుకుతుంది. రూమ్ కోసం నేను చెప్పాను కదండి, మీకు ఆధార్ కార్డు అదేవిధంగా మొబైల్ నెంబర్ తోటి ముందుగా అయితే సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి కింద ఫస్ట్ ఫ్లోర్లో మీరు లైన్లో నుంచుంటే అక్కడ లైన్ అన్నది పెద్దగా ఉంది, ఎక్కువ మంది ఉన్నారని మీరు కంగారు కానీ టెన్షన్ కానీ పడకండి. ఎందుకంటే ఆ లైన్ అన్నది విత్ ఇన్ ఒక థర్టీ మినిట్స్లో లైన్ అంతా కూడా క్లియర్ అయిపోతుందండి. ఎందుకంటే ఒకేసారి ఒక వంద మందిని నూట యాభై మందిని కూడా లైన్లో విడిచిపెట్టడం జరుగుతుంటుంది. మనం చూడడానికి అక్కడ ఎక్కువ మంది ఉన్నట్టుగా కనిపించినా కూడా టోటల్గా కంపేర్ చేస్తే వాళ్ళంతా కలిపి ఒక రెండు వందల మంది కూడా ఉంటారండి. ఒకసారిగా లైన్ ఓపెన్ చేతిలోకి వంద మంది వెళ్తారు. లోపల కూడా మనకి సిఆర్ఓ దగ్గర కింద ఉన్నటువంటి అకామిడేషన్ ఇచ్చేటువంటి ప్లేస్లో కౌంటర్లు కూడా ఇంచుమించుగా మనకి ఐదు నుండి సుమారుగా ఒకటి నుండి పది వరకు కౌంటర్లు ఉంటాయండి. కాబట్టి ఒక కౌంటర్ దగ్గర పది మంది నిల్చున్నా కూడా మనకి ఈజీగా రూమ్స్ అన్నది దొరుకుతుంది. లైన్ అన్నది కూడా మనకి ప్రతి పావు గంటకి ప్రతి ఇరవై నిమిషాలకి లైన్ అన్నది ఓపెన్ చేస్తూ ఉంటారండి. మీరు అక్కడ జనం చూసి కంగారు పడి రూమ్ వద్దు ఏమొద్దు అనేది రా రాకండి. ఒక ఐదు నిమిషాలు అక్కడ ఓపిక పెట్టినట్టయితే రూమ్ అన్నది చాలా ఈజీగా దొరుకుతుందండి. కాబట్టి నా మాట దయచేసి విని అకామిడేషన్ అన్నది ఆఫ్లైన్లో తీసుకోండి. తర్వాత ఒకవేళ అకామిడేషన్ కనుక దొరకలేదు అనుకోండి, ఒక ఫ్యామిలీతో వెళ్ళారు దొరకలేదు అన్నా కూడా మీరు ఎటువంటి ఇబ్బంది పడనవసరం లేదండి. మనకి తిరుమల కొండపైన మనకి ఉచితంగా లాకర్ ఇచ్చేటువంటి ప్లేస్ ఉంది. అక్కడ కూడా మీరు రెడీ అవ్వచ్చు, స్నానాలు చేయొచ్చు, బాత్రూమ్లు ఉంటాయి, వాష్రూమ్లు ఉంటాయి. అదేవిధంగా హాట్ వాటర్ ఫెసిలిటీ ఉంటుంది. అదేవిధంగా స్వామివారికి తలనీలాలు ఇద్దామని ఆలోచన ఉన్నటువంటి శ్రీవారి భక్తులు కూడా ఆఫీస్లో కూడా ఇవ్వచ్చు. మనం పడుకోవడానికి, అదేవిధంగా రెస్ట్ తీసుకోవడానికి కూడా అన్ని కూడా అన్ని ఫెసిలిటీస్ కూడా అక్కడ ఉంటాయండి. ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఉచితంగా లాకర్ ఇచ్చేటువంటి ప్లేస్లు వచ్చేసి మూడు ప్లేస్లు ఉన్నాయండి. ఒకటి సిఆర్ఓపి దగ్గరలో మనకి యాత్రి సదన్ ఉందండి. కరెక్ట్గా సిఆర్ఓపి దగ్గర నుండి ఒక యాభై మీటర్లు ఉంటుందండి. యాభై మీటర్లు అక్కడ అడగండి, మీకు తెలియకపోతే అక్కడ ఉన్నటువంటి టీటీడీ ఎంప్లాయీస్ని కానీ, అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ వారిని కానీ, లేదా అక్కడ ఉన్నటువంటి షాపుల వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడిగితే చెప్తారు. అక్కడ నుంచి సిఆర్ఓపి దగ్గర నుంచి మనకి లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్లయితే మనకి టిఫిన్ కొట్లు దాటిన తర్వాత యాత్రి సదన్ ఉంటుందండి.
అక్కడికి వెళ్తే మనకు ఉచితంగా లాకర్ అయితే ఇస్తారు. అక్కడ మీ ఆధార్ కార్డు చూపించి మీకు ఉచితంగా లాకర్ పొందొచ్చు. మీ లగేజ్ కూడా అక్కడ ఉన్నటువంటి లాకర్లో పెట్టుకుని మీరు రెడీ అవ్వచ్చు, స్నానం చేయొచ్చు, మొత్తం మీ కార్యక్రమాలు ఏవైతున్నాయో అన్నీ కూడా కంప్లీట్ చేయొచ్చు. తర్వాత రెండో ప్లేస్ వచ్చేసి మనకి తిరుపతి నుండి తిరుమల కొండపైకి వస్తారు కదండి. వచ్చిన తర్వాత మీరు దిగుతున్నటువంటి బస్ స్టాండ్లు రెండు ఉంటాయి. ఒకటి బాలాజీ బస్ స్టాండు, రెండు రాంబగీచా బస్ స్టాండు. ముందు బాలాజీ బస్ స్టాండ్ దగ్గరలో దిగినట్లయితే దాన్ని బాలాజీ బస్ స్టాండ్ దగ్గర దిగినటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో దాని పక్కన ఉన్నటువంటి బిల్డింగ్ ఏదే ఏదైతే ఉందో అదే పద్మనాభ నిలయం అండి. ఈ పద్మనాభ నిలయంలోనే మనకి ఉచితంగా లాకర్లు అయితే ఇస్తారు. అక్కడ కూడా మీకు ఆధార్ కార్డులు చూపించి ఉచితంగా లాకర్లు అయితే పొందడానికి అవకాశం ఉంటుంది. రెండో ప్లేస్ చెప్పిన కదండి, రెండో బస్ స్టాండ్ వచ్చేసి మనకి రామ్ బగీచా. అంటే కొంతమంది తిరుపతి నుండి తిరుమల కొండపైకి రామ్ బగీచా బస్ స్టాండ్ దగ్గర కూడా దిగుతూ ఉంటారు. మనకి అక్కడ కూడా ఉచితంగా లాకర్ ఇచ్చేటువంటి ప్లేస్ కూడా మనకి అక్కడ దగ్గరలోనే ఉంది కాబట్టి మీరు అక్కడ కూడా ఉండొచ్చు. లేదు మీరు డైరెక్ట్గా అక్కడ దిగిన వాళ్ళు అయితే అక్కడ నుంచి సుమారుగా ఒక వంద మీటర్ల దూరంలో మనకి సి సిఆర్ఓ ఆఫీస్ ఉంటుందండి. సిఆర్ఓ ఆఫీస్కి వచ్చినట్లయితే మీకు రూమ్ అయితే అక్కడ తీసుకోవచ్చు. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. రేపు విడుదలవుతున్నటువంటి శ్రీనివాస దివ్య అనుగ్రహ వామనకు సంబంధించినటువంటి ఈ వామన్ టికెట్లు ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఒకవేళ దొరకలేని వాళ్ళు డైరెక్ట్గా అక్కడ ఆఫ్లైన్లో తీసుకోండి. టైమింగ్ వచ్చేసి నవంబర్ ఇరవై ఆరో తారీఖున ఉదయం పది గంటలకి టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి మిత్రులందరూ కూడా మీరు బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఓం నమో వెంకటేశాయ.